ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే 15వ తేదీ నుండి మరలా జూన్ 15వ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి 30 నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా 6 నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిపారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిపారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాన్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ నెల అంటే ఈ నెలలో మే 14వ తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు Mesha Rasi నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే 15వ తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే 18వ తేదీన దాదాపుగా 1.5 సంవత్సరాలు అనగా 18 నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోను ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు.
ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ 17వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి Mesha Rasi నుంచి మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి సింహరాశిలో కుజకేతువులు, కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో 7వ తారీఖే బయటకు వచ్చేసాడు, మే 7వ తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే 31 అంటే మే 31వ తేదీన శని నుంచి విడి Mesha రాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. Mesha Rasi.
Mesha Rasi వారికి ఈ యొక్క మే 15వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మరి ఆ కుటుంబ స్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండటం ద్వారా మరి ఆర్థికపరమైనటువంటి విషయాలలో కుటుంబంలో కొన్ని చర్చలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ చర్చలలో ముఖ్యంగా ఈ స్థలాభావానికి సంబంధించినటువంటివి, అట్లాగే తల్లిదండ్రులు కూడబెట్టుకున్నటువంటి ఆ ఆస్తులు కానీ, లేకపోతే వారికి సంబంధించినటువంటి పూర్వులు ఇచ్చినటువంటి ఆ ఇళ్ళు కానీ, వాటి యందు వచ్చేటటువంటి అంటే పొలాలు, పంట పొలాలు కానీ, లేకపోతే వారికి సంబంధించినటువంటి జంతువులు అంటే పశువులు కానీ, పశువులకి సంబంధించినటువంటివి కానీ, జంతువులకు సంబంధించినటువంటివి కానీ, అదే ఎస్టేట్స్ కానీ, టీ ఎస్టేట్స్ కానీ, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి వాటిల్లో తండ్రితో చేసేటటువంటి మంతనాలలో కొంత దురుసుతనం, అట్లాగే మాటల్లో సరైనటువంటి నిబద్ధత లేకపోవటం వలన తండ్రి కొడుకులకి మధ్య ఈ యొక్క ధన విషయార్థమై కొంత వాగ్వాదము, కుటుంబంలో కొంత అలజడి కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క Mesha Rasi వారికి కొంత సరైనటువంటి సమయానికి భోజన సౌకర్యము కూడా అందటానికి కొంత ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరు ధనం కోసం చాలా తాపత్రయపడి పాటుపడే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇప్పుడు Mesha Rasi లో ఉన్నటువంటి బుధుడి వలన వీరికి కొంత కోపావేశము పెరగటం, దాని వలన ఉన్నటువంటి బుద్ధి హీనత కలగటం అనేటటువంటిది, కొన్ని ఆలోచనలు వారి మైండ్లోంచి వెళ్ళిపోవటం, చెయ్యాలనుకున్న పని సరైన సమయానికి చేయకపోవటం వలన ఎన్నో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అట్లాగే మూడులో ఉన్నటువంటి గురువు మరి కొంత దగ్గర ప్రయాణాలను ఎక్కువగా సూచించే అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు, అట్లాగే స్నానాదులు కూడా చేసే అవకాశం. ఎందుకంటే ఇప్పుడు సరస్వతి నది పుష్కరాలు ఉన్నాయి కాబట్టి వీరు ఆ పుష్కరాలకు వెళ్ళాలనేటటువంటి ఒక ఆలోచనలో ఉంటారు. దాని ద్వారా కుటుంబ పరంగా కొంత ధన వ్యయం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అయినా కూడా సమకూర్చుకునే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా తన యొక్క సంతానము కానీ లేకపోతే వారు కానివ్వండి, ఆ దూర ప్రయాణాలు అంటే కొంత కొత్త ప్రదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ధనార్జన కోసమే కొత్త ప్రదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎక్కువగా ఈ యొక్క Mesha Rasi వారికి ఒకవేళ గనక భార్య ఉండి విడాకులైన వాళ్ళు కానివ్వండి, అట్లాగే ఆ భార్యతో సఖ్యత సరిగ్గా లేక ద్వికలత్రం అంటే రెండో భార్య కావాలి అనుకునేటటువంటి ఆలోచన దృక్పథం కానీ వీరికి కొన్ని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ అలాంటి ఆలోచనలు ఉంటే మటుకు వాటిని పక్కన పెట్టాలి, లేకపోతే ఎన్నో కష్టాలు పడే అవకాశం ఉంటుంది. వీరు లాభపడే అవకాశం ఉంటుంది. కుజకేతువుల వలన ఎవరైతే గనక స్త్రీలు గర్భవతులుగా ఉన్నారో వారు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని డైలీ చదవండి. లేకపోతే ఓం స్కందాయ నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రశాంతంగా చదవడానికి ప్రయత్నం చేయండి. Mesha Rasi వారు ఏ కార్యక్రమం తలపెట్టినా, ముఖ్యంగా విద్యార్థులు ఏ కార్యక్రమం తలపెట్టినా, ఎగ్జామ్స్ రాయాలన్నా, వారి యొక్క మనసు ఏకాగ్రతగా ఉండాలన్నా తప్పనిసరిగా గణపతి ఆరాధన చేయండి. దాదాపు 1.5 ఇయర్ ఏకాగ్రత లేకపోతే మీకు ఎంత పాండిత్యం ఉన్నా, ఎంత విద్యా జ్ఞానం ఉన్నా కూడా అవన్నీ కూడా కేతు వలన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మధ్యలో ఇంకా ఈ కేతు వలన స్త్రీల వలన మీకు కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులు గణపతి ఉపాసన కంపల్సరీ చేయాలి, గణపతి ఆరాధన చేయాలి. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి పరిష్కార మార్గాలు మరి మాలాంటి జ్యోతిష్కుల్ని అడిగి వారి యొక్క సొంత జాతకం ద్వారా తెలుసుకొని మరి జాతకంలో ఉన్నటువంటి విదేశీ విశేషాలకి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి గ్రహస్థితికి మధ్య సారూప్యాన్ని తెలుసుకొని ఏ ఏ పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుందనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా Mesha Rasi వారు కుజుడికి కందులు, అట్లాగే కేతువుకి ఉలవలు, కంపల్సరీ శనగలు, ఇవి శివాలయంలో ఏదైనా ఒక బ్రాహ్మణికి దానం చేయటం, లేదా అది కూడా చేయలేనటువంటి వారు శివాలయంలో నవగ్రహాలయం దగ్గర చక్కగా దీపారాధన చేసుకోవటం విశేషప్రదం. గరికతో గణపతిని ఆరాధించండి. అట్లాగే ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన సంతానం లేనటువంటి వారికి సంతాన యోగం కలగటానికి భవిష్యత్తు నిర్ణయించే అవకాశాలు దగ్గర ఉన్నాయి. గర్భ విచ్ఛిన్నం జరిగేటటువంటి వారు సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం ద్వారా అది నిలబడి గర్భరక్షా స్తోత్రాన్ని చేయటం ద్వారా వీరు స్కందుణ్ణి ఎక్కువ ఆరాధించడం ద్వారా గర్భం నిలబడి చక్కటి సుపుత్రుడు యోగం కానీ సుపుత్రికా యోగం కానీ కలగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి బుధుడు లగ్నంలో అంటే Mesha Rasi లో బుధుడు వలన స్కిన్ అలర్జీస్ కానివ్వండి, లేకపోతే భుజాలకు సంబంధించినటువంటి అనారోగ్య సూచనలు కానివ్వండి, ముఖ్యంగా ధనపరమైనటువంటి అప్పులు గొడవ వలన వీరు మానసికంగా బుద్ధిహీనత్వాన్ని పొంది చేయాలనుకున్నటువంటి పనులు చేయలేక ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తలు కొంత అనుకూలంగా ఉండండి. అంతర్గతంగా వారి మధ్య ఉన్నటువంటి కొన్ని పొరపచ్చాలు, సమస్యలకి ముగింపు పెట్టడానికి ఒకరికొకరు చక్కటి జ్ఞానంతో చర్చలు చేసుకొని కుటుంబంలో చక్కటి ఆనంద విహారాన్ని అట్లాగే ఆనందమైనటువంటి జీవితాన్ని పొందటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఎవరైతే విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులకి చదవటానికి ఒక దేశం అనుకుంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు బదులు ఇంకొక దేశాన్ని ఎక్కడా కూడా నిరుత్సాహపడకండి. ఇంకొక దేశానికి మీ యొక్క మార్పును తీసుకువెళ్ళండి. చక్కటి చదువు చదువుకోండి, చక్కటి విజ్ఞానాన్ని పెంచుకోండి. వ్యాపారస్తులైతే కనుక చక్కటి వ్యాపార ధోరణితో ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అట్లాగే భాగస్వాములతో చక్కగా సరైనటువంటి న్యాయపూరితమైనటువంటి చర్చలు చేయటం ద్వారా Mesha Rasi వారికి మరి ఏలినాటి శని ప్రభావము, గురువు ఇరువురు కూడా సరిగ్గా లేరు కాబట్టి సాధ్యమైనంత వరకు ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వారు శనికి, కుజకేతువులకి, గురుడికి ఈ 4 గ్రహాలకి కూడా.